అయితే నాకు మెయిన్గా లాంగ్ జర్నీస్ అంటే కొంచెం ఇష్టం ఉండకపోయేది. I mean ఈ జర్నీస్ చేయడం చాలా మంచిగా అనిపించకపోయేది. కానీ నాకు ఎప్పుడైతే వ్లాగింగ్ స్టార్ట్ చేసినో అప్పటి నుంచి కొన్ని కొన్ని లాంగ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఒక్కరిని పోయేటప్పుడు మంచిగా అనిపించేది. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కామారెడ్డి సైడ్ వెళ్ళేటప్పుడు టెంపుల్ ఉంది అన్నట్టు, సీతారాముల టెంపుల్. అందులో అఖండ దీపం అని ఉంటుంది అన్నట్టు. సో అది 24 గంటలు వెలుగుతూనే ఉంటుంది. అప్పుడు ఆ కాలంలో వెలిగించింది, స్టిల్ వెలుగుతూనే ఉంటుంది. అని మనకి వావ్ షోలో వచ్చింది అన్నట్టు. సో వచ్చినాక అది ఎక్కడ అబ్బా అంటే వాళ్ళు మెన్షన్ చేశారు కదా, ఇక్కడనే మన కామారెడ్డి దగ్గర గంభీరావుపేట మండల్ అదే విలేజ్ అదే. సో అక్కడికి అయినాక నాకు అరే మన దగ్గరనే ఉన్నప్పుడు మనం ఎందుకు తీయద్దు నువ్వేనా అయితే మా డాడీ వాళ్ళ తెలిసిన ఫ్రెండ్ కూడా ఉన్నాడు అన్నట్టు. ఇక్కడనే వాళ్ళ కంపెనీలో వర్క్ చేస్తాడు, సేమ్ అక్కడ వాళ్ళ విలేజ్. సో వెళ్ళాక మన వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు అన్నట్టు. వాళ్ళ ఫ్రెండ్ది టెంపుల్ వెనుకనే అన్నట్టు ఇల్లు. నేను అప్పుడు ఏ రోజు పోయినా రక్షాబంధన్ రోజు పోయినా. పోయినాక నేను అప్పటికి ఇక్కడికి ఆల్రెడీ ఇంకో టెంపుల్ నేను చెప్పిన కదా, బుగ్గరామలింగేశ్వర స్వామి టెంపుల్. సో అక్కడికి పోతే ఇంకా మన శాంతి అనిపించింది తెలుసా మంచిగా. అదైతే సూపర్ అసలు, లైఫ్లో బెస్ట్ ప్లేస్ అంటే అదే. దాంట్లో ఎంత బాగుంటుందంటే ఫుల్ గ్రీనరీ ఉంటుంది, చుట్టూ పక్కల మొత్తం పొలాలే ఉంటాయి, మనుషులు ఎవ్వరు ఉండరు అక్కడ. మెయిన్గా అదే మెయిన్. అందుకే నేను చూసుకున్నా ఎప్పుడు ఎక్కడికైనా కూడా ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించుకునే పోతా. సో అక్కడ బండి ఖరాబ్ అయిందంటే కలాస్. సో అది మెయిన్. అంటే ఉంటారు విలేజ్ పర్సన్స్ కూడా ఉంటారు, కానీ చాలా రేర్ అసలు. అక్కడ ఉంటారు కానీ ఉన్న మనకేం ఇట్లా ఏమనుకో, మనం ముందే ప్రిపేర్ అయిపోవాలి అన్నిటికీ, చూసుకొని అన్ని చెక్ చేసుకొని. అంటే ఏదైనా జర్నీ చేసేటప్పుడు ఫస్ట్ అన్నీ ట్యాంక్ ఫుల్ చేయించుకుని పోతాను. సో అట్లనే అయినా మంచిగా అనిపించింది. సో కొన్ని ప్లేసెస్ అనేవి మనసుకి కొంచెం మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. మీకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏమున్నా కూడా మంచిగా అనిపిస్తుంది. అది బెస్ట్. ఎవ్వరు లేరు తెలుసా, ఈవెన్ ఎవ్వరు లేరు. ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక్క పర్సన్ కూడా లేడు. అంటే ఉన్నారు అంటే నేను వెళ్ళినప్పుడు పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కాబట్టి మన స్వామి ఉన్నారు. సో అట్లా నార్మల్గా ఎక్కువ ఉండరు అన్నట్టు, చాలా రేర్. ఒక్కరు ఇద్దరు, అది కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి. సో అట్లా వెళ్ళి పూజ చేసుకుని మళ్ళీ తర్వాత మెయిన్ నాకు ఎగ్జైటింగ్ అనిపించేది ఏంటంటే తెలియని ప్లేస్కి వెళ్ళడం మంచిగా అనిపించింది. మ్యాప్స్ ఒక్కొక్కసారి మ్యాప్స్ నమ్ముకుంటే కూడా అయితే లగ్గమైన అవుతాయి. నేను ఒకటి ఇదే సింగసముద్రం అని పోతే అది నార్మల్ మెయిన్ రోడ్ నుంచి పోయి స్ట్రైట్ వెళ్ళిపోతే సింపుల్ రూట్ అది. నన్ను అది ఎట్లట్లా తీసుకెళ్ళింది అంటే కొండలు కోనలకి వెళ్ళి తీసుకుపోయింది. అది మాత్రం మామూలు ఎక్స్పీరియన్స్ కాదు. తర్వాత పోయి చెక్ చేస్తే మెయిన్ రోడ్ నుంచి పోతే స్ట్రైట్ ఉంది మంచిగా. గూగుల్ మ్యాప్స్ కదా అట్లా ఉంటుంది.